వెల్కమ్ న్యూ ముఖ్యంగా రేపు వెన్నుకోడు దినోత్సవంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రకటించడం అందులో భాగంగానే ఈరోజు వాళ్ళంతా కూడా ఏ రకంగా సమీకరించాలనే ఒక దీని ద్వారా ప్రెస్ మీట్ పెట్టి ప్రజల్లోకి ఏ రకంగా తప్పుదోవ పట్టియాలి అనే నినాదంతో ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీ ఈరోజు మీకు అందరికి కూడా చెప్పడం జరిగింది ఏ రకంగా ప్రజల్లో పోవాలని వెన్నుపోటు వెన్నుపోటుకి పేటెంట్ హక్కులు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆయన చెప్పడం హాస్యాస్పదంగా ఉంది ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సిపి తరఫున గెలిచినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారిని పక్కన పెట్టి వెన్నుపోటు ద్వారా ఈరోజు ఇన్చార్జ్ తీసుకొని దాదాపు ఒకటిన్నర సంవత్సరం వెంకటగిరిని బాధించాడు అప్పుడు వెంకటగిరికి మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి అది వెన్నుపోటు కాదా మీ పార్టీ అసలు ఎమ్మెల్యేని పక్కన పెట్టి మీకు ఇన్ఛార్జీ చేయటం అదే రకంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా మున్సిపాలిటీ ఇరవై ఐదు మందిని గెలిపించింది వైసీపీ వాళ్ళని వాళ్ళు ఏ ఒక్క కార్యక్రమం కూడా వెంకటగిరిలో చేయకుండా వెంకటగిరి ప్రజలకు వెనుపోటు కొ అది కూడా వెంకటగిరి ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిన అవసరత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఉంది రేపు ఈ వెనుపోటు దినోత్సవంగా వాళ్ళకి ప్రజలు మరలా కూడా రేపు రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లు అయితే వీటిలో వెనుకోటు పొడస్తానని చెప్పి గుర్తు చేస్తూ సలహీసుకుంటాం